గురించి చాలా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని వంద రోజులు ఈ పాలనలో ఎలాంటి సక్సెస్ లేక డైవర్ట్ పాలిటిక్స్కి వీళ్ళు తెరదీస్తున్నారని మరి ఈ పవిత్రమైన లడ్డు మీద రాజకీయాలు చేస్తే దేవుణ్ణి అడ్డు పెట్టుకుంటే శిక్ష తప్పదని చాలా రకాలుగా మరి కామెంట్ చేస్తున్నారు ఈరోజు వీళ్ళందరికీ కూడా కౌంటర్ ఇవ్వడానికి నేను ఇక్కడ రావటం జరిగింది మీరు వంద రోజుల పాలన గురించి కామెంట్ చేస్తున్నారు నేను కూడా వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నాను మన వంద రోజుల పాలనలో జగన్ గారు ఏం చేశారండి ఈ యొక్క వంద రోజుల పాలనలో మూడు నెలల్లో జగన్ గారు చేసింది రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచడం తప్పితే చేసింది శూన్యం ఆయన చెప్పే మాటలు కోటలు దాటితే గానీ చేతలు మాత్రం గడప దాటవు ఎప్పుడు కూడా ఒకే మాట అంటుంటారు మనది మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం అని మరి మీరు ఏంటి ఈరోజు ఈ యొక్క చిట్టా ఉంది ఆరు నెలల్లో మీరేం చేశారు రాజన్న బడి అని రైతు భరోసా అని తర్వాత రైతు దినోత్సవం అని రకరకాల వాగ్దానాలు చేశారు కానీ చేసింది మాత్రం శూన్యం మీరు ఇచ్చిందల్లా పెన్షన్ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే అయితే ఈరోజు నేను గర్వంగా చెప్పగలను చంద్రబాబు నాయుడు గారు అంటే ఎన్డీఏ ప్రభుత్వం వంద రోజుల్లో వంద పథకాలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయని మాత్రం నేను గట్టిగా చెప్పగలను ఎందుకంటే గత ప్రభుత్వంలో మరి ముఖ్యంగా ఇక చెప్పాలంటే వైసీపీ నాయకులు వాళ్ళు చేసిన అరాజకాలు అక్రమాలు ల్యాండ్ శాండ్ మైన్ వైన్ ఇలా అన్నింటిలోనూ డిపిటీ పథకం ద్వారా దోచుకో పంచుకో తినుకో అనే పథకాలే చేశారు తప్పితే వైసీపీ ప్రభుత్వం అంటే స్కామ్ ప్రభుత్వం అని అందరికి కూడా జగన్ మెరిగిన సత్యం ఈరోజు మీరు చూస్తే జగన్ గారి ప్రభుత్వంలో నిత్యావసర సరుకులు రేట్లు ఎలా పెరిగినాయి మరి విద్యుత్ కోతలు ఎలా ఉన్నాయి విద్యుత్ ఛార్జీలు ఎలా ఉన్నాయి ఈ ఇవన్నిటి మీద కూడా సగం మనిషి మీద నడ్డి మీద మీరు వేటు వేసి వాళ్ళందరూ కూడా కోలుకోలేని పరిస్థితి తీసుకొచ్చారు ఇక ప్రజల ధన మన ప్రాణ ఆస్తులకి రక్షణ లేకుండా పోయింది ఈరోజు చంద్రన్న పాలనలో ప్రజలందరూ కూడా ఎంతో సుభిక్షంగా ఉన్నారు ఆయన పాలనలో అందరూ కూడా చల్లగా ఉన్నారు ఈరోజు మనం ముఖ్యంగా చెప్పాలంటే ఎలాంటి విద్యుత్ కోతలు లేవు ట్రిపుల్ డబల్ ఛార్జెస్ విద్యుత్ ఛార్జెస్ లేవు కనుక ఈ బాదుడే బాదుడు ప్రోగ్రామ్స్ కన్నీ ఫుల్ స్టాప్ పట్టింది మీకు ఈ వంద రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం సాధించిన కార్యక్రమాలు వంద పైన ఉన్నాయి మొట్టమొదటిగా నేను మీకు చెప్పాల్సింది ఏంటంటే పెన్షన్ ఈరోజు అసలు హామీలు ఏం నెరవేర్చారు మీరందరూ కూడా చెప్తున్నారు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అసలు ఒక్క హామీ అయినా నెరవేర్చారా అని మరి మీరందరూ కూడా కళ్ళు లేని కబోదులు అని అడుగుతున్నాను ఎందుకంటే జగన్ గారి ప్రభుత్వం ఉంటే మూడు వేలే పెన్షన్ వచ్చేది ఈరోజు పెన్షన్ ఎంతయ్యా నాలుగు వేలు దానితోడు మరి ఫస్ట్ తారీఖే ఏ సీఎం అయినా పెనుమాకలో మొట్టమొదటిగా జూలై ఫస్ట్న సీఎం అయిపోయి నేరుగా ఈ లబ్ధిదారులకి ఆ నాలుగు వేలతో పాటు మూడు వేలు అంటే ఏప్రిల్ మే జూన్ నెలలు టోటల్గా ఏడు వేలు మరి లబ్ధిదారుల చేతిలో పెట్టారా మీరందరూ పేపర్లోనే చూసారా మీరందరూ ఇండియాలోనే ఉన్నారా మీరు ఒకసారి ఆ పేపర్స్ తిరిగేయాలని చూస్తున్నా ఎందుకంటే ఇదొక చారిత్రాత్మకమైన ఘట్టం ఏ సీఎం కూడా నేరుగా అట్లా బటన్ నొక్కటం బటన్ రెడ్డిలా కాకుండా మా ఎమ్మెల్యేస్ ద్వారా చెక్కులు పంపించకుండా డైరెక్ట్గా సీఎం గారే డైరెక్ట్గా పోయి మరి లబ్ధిదారులకి వాళ్ళ అకౌంట్స్లో డబ్బులు వేయటం కాకుండా చేతికి నేరుగా డబ్బులు వేయటం అనేది ఇది ఇట్స్ అ వరల్డ్ రికార్డ్ దట్ ఈస్ సిబిఎన్